స్వామి శరణమయ్యప్ప. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పుకార్లు కొదవే ఉండదు. ముఖ్యంగా క్రేజీ కాంబినేషన్ సినిమాలకి ఇంకాస్త ఎక్కువగానే వస్తుంటాయి పుకార్లు. అలాంటి పుకారు, అలాంటి క్రేజీ కాంబినేషన్ ఒక దాని మీద అయితే ఒక పుకారు అయితే వచ్చింది. రీసెంట్గా మూడే మూడు సినిమాలతోని తన సత్తా ఏంటో చూపించుకున్న డైరెక్టర్ ఎవరైనా ఉన్నారంటే అది ప్రశాంత్ నీలు. తను ఉగ్రం సినిమా తీసిన, అలాగే కేజీఎఫ్, కేజీఎఫ్ 2, సలార్ సినిమాలు తీసిన, ఆ సినిమాలు ఏ రేంజ్లో హిట్ అయినాయో ఆ సినిమాతోని తన సత్తా ఏంటో నిరూపించుకున్న డైరెక్టర్ ఎవరైనా ఉన్నారంటే అది ప్రశాంత్ నీలు. ఆయన డైరెక్షన్లో ఎన్టీఆర్ హీరోగా డ్రాగన్ సినిమా తీస్తున్నారన్న సంగతి మనందరికి తెలిసిన విషయమే. ఆ సినిమా మీద ఇప్పుడు ఒక పుకారు అయితే వస్తుంది. అదేంటంటే ఫస్ట్ హాఫ్ అవుట్పుట్ సరిగ్గా లేదు అని చెప్పేసి ఎన్టీఆర్ గారికి ఆ సినిమా ఆ అవుట్పుట్ నచ్చలేదు, ఆ అవుట్పుట్ మళ్ళీ రీషూట్ చేయాలి, ఆ కథలో కొన్ని మార్పులు చేసి మళ్ళీ చేయండి అని చెప్పేసి ఎన్టీఆర్ గారు కోరటం అయితే జరిగిందని చెప్పేసి ఒక పుకారు అయితే రావడం అయితే జరిగింది. దానికి ప్రశాంత్ నీల్ గారు అంగీకరించకపోవడంతో వాళ్ళిద్దరి మధ్య చిన్న భేదాభిప్రాయాలు రావటం అయితే జరిగిందని చెప్పేసి, అలా రావటం వల్ల సినిమా ఆగిపోయిందని చెప్పేసి కొన్ని పుకార్లు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేయటం అయితే జరుగుతుంది. ఏదేమైనా వాళ్ళిద్దరి మధ్య అసలు పుకార్లు రావడం ఏంది, అసలు ప్రశాంత్ నీల్ గారి సినిమా తీస్తే ఏ రేంజ్లో ఉంటుందో ఆయనకు తెలియదు. అసలు సినిమా తీస్తున్నంతసేపు ఎంత శ్రద్ధగా తీస్తాడో ఇంతకుముందు తీసిన సినిమాలు చూస్తేనే అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ గారికి ఇష్టమైన డైరెక్టరు ప్లస్ అలాగే ప్రశాంత్ నీల్ గారికి ఇష్టమైన హీరో ఎవరైనా ఉన్నారంటే ఎన్టీఆర్ గారు అనేది ఇంతకుముందు చెప్పడం అయితే జరిగింది. నా ఫేవరెట్ హీరో ఎవరైనా ఉన్నారంటే తెలుగులో అది ఎన్టీఆర్ గారు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంత మంచి హీరోని పెట్టుకొని, అంత మంచి కథను పెట్టుకొని సినిమా తీస్తున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయి. అంత సిల్లీగా సినిమా తీస్తాడని చెప్పేసి అయితే నేనైతే అనుకోవటం లేదు. ఇది జస్ట్ ఓన్లీ పుకార్, ఇది కావాలని చేస్తున్న పనే అని చెప్పేసి నాకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఏదన్నా క్యారెక్టర్ ఒప్పుకున్నా, ఏదన్నా స్క్రిప్ట్ ఒప్పుకున్నా ఎంత డెడికేటెడ్గా, ఎంత నిజాయితీగా ఉంటాడో ఇప్పుడు అతను చూస్తేనే తెలుస్తుంది. ఆయన క్యారెక్టర్ కోసం ఎన్ని కేజీలు బరువు తగ్గిండో, ఆయన్ని ఇప్పుడు చూస్తుంటే ఎంత సన్నగా ఉన్నాడో మనందరికీ తెలిసిన విషయమే. ఇంత కష్టపడుతున్నప్పుడు సినిమా సరిగ్గా రాలేదు, సినిమా మార్చండి, లేకపోతే అవుట్పుట్ సరిగ్గా రాలేదు అని చెప్పేసి ఇలాంటి చిల్లీ క్వశ్చన్లతో వాళ్ళిద్దరి మధ్య చర్చ నడుస్తుందని చెప్పేసి అయితే నేనైతే అనుకోవటలేదు. ఎందుకంటే దానికి నిర్మాత వచ్చేసి మైత్రి మూవీస్ వాళ్ళు ఎంత పెద్ద ప్రాజెక్టులు చేస్తారో మనందరికీ తెలిసిన విషయం. వాళ్ళు ఇంతకుముందు ఏ ఏ సినిమాలు చేశారో మనం చూస్తేనే అర్థమవుతుంది. ఒక పుష్ప కానీ, ఒక రంగస్థలం కానీ ఇలా చేసుకుంటూ పోతే చాలా అంటే చాలా పెద్ద ప్రాజెక్టులే చేశారు. వాళ్ళకి చాలా పెద్ద అనుభవం ఉంటుంది. అలాంటి నిర్మాతలు ఉంచుకొని, అలాంటి హీరోని చూసుకొని, అలాంటి డైరెక్టర్ని చూసుకొని ఇందులో ఎవ్వరూ తక్కువగా ఉండరు. అలాంటి కాంబినేషన్లో ఇలాంటి ఆల్రెడీ మ్యాక్సిమం ఒక 60% సినిమా అయితే అయిపోయి ఉంటుంది. అలాంటి సినిమా చేసిన తర్వాత అవుట్పుట్ సరిగ్గా రాలేదని చెప్పేసి చెప్పి వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయి, ఈ సినిమా ఆగిపోయిందని చెప్పేసి కొంతమంది వాళ్ళ మీద ఒక అక్కస్తోని, అంటే వాళ్ళ మీద ఒక హీర్స్తోని ఇలాంటి వాళ్ళని బ్యాడ్ చేయటం కోసం ఇలాంటి వార్త ఒకటి బయటికి తీసుకొచ్చారని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. అసలు ఆ సినిమా ఎందుకు ఆగింది? ఆగనే ఆగదు. మ్యాక్సిమం నాకు తెలిసినంతవరకు అయితే మొన్న ఎన్టీఆర్ గారి బామ్మర్ది పెళ్ళికి ఒకవేళ షూటింగ్ ఆఫ్ చేసి ఉంటారు, అలాగే మన దీపావళి పండగ ఉండటం వల్ల షూటింగ్ ఆఫ్ చేశారు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఆ సినిమా అయితే ఆగదు నాకు తెలిసినంతవరకు అయితే. ఈ ప్రశాంత్ నీల్ గారు చెప్పింది చెప్పినట్టే తెరకెక్కిస్తారని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎన్టీఆర్ గారు కూడా దగ్గరుండి ఎప్పటికప్పుడు సినిమా షార్ట్స్ తీసుకుంటా కూడా ఎప్పటికప్పుడు మానిటర్లో చెక్ చేసుకుంటూనే ఉంటారు. ఇదంతా జస్ట్ ఓన్లీ ఒక పుకారని మాత్రం అయితే నేనైతే అనుకుంటున్నాను. కావాలనే చెప్పేసి వాళ్ళ టీం మీద ఇలాంటి బురద చల్లుతున్నారని చెప్పేసి వాళ్ళని బ్యాడ్ చేయాలని చెప్పేసి చేస్తున్నారని నేనైతే అనుకోవడం అయితే జరుగుతుంది. మొన్నటికి మొన్న ఇలాంటి వార్తలు వస్తుంటే కూడా ప్రశాంత్ నీల్ గారు ఒక ట్విట్టర్లో ట్వీట్ చేయటం అయితే జరిగింది. ఇలాంటి పుకార్లను ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు, ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు వాస్తవం కాదు, మీరైతే నమ్మొద్దు అని చెప్పేసి అభిమానుల్ని ఉద్దేశించి కూడా ప్రశాంత్ నీల్ గారు అయితే ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఇది చూసైనా ఇలాంటి వార్తలు చేయటం మానుకోవాలని చెప్పేసి అయితే నేనైతే విజ్ఞప్తి చేసుకోవడం అయితే జరుగుతుంది. మొత్తానికైతే ఈ సినిమా అయితే ఆగదు అని చెప్పేసి నేనైతే అనుకోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.